అబ్బయ్యా, రే అబ్బయ్యా, ఏమైందిరా?
ఏం లేదు మామ,
నాకు తెలుస్తుందిలే, ఏమైందో చెప్పు.
ఏం లేదు మామ. మన కళ్యాణ్.
రే ఇప్పుడు ఆడి గురించి ఎందుకురా? బయట చాలా రోజుల తర్వాత వర్షం పడుతుంది, ప్రశాంతంగా మందు తాగుదాం. ఇవ్వు.
నువ్వు అనుకున్నట్టు కాదు మామ కళ్యాణ్.
అంటే నేనే తప్పుగా అనుకుంటున్నానా? ఆడి గురించి నేనెంత బాధపడుతున్నానో నీకు తెలుసు కదరా.
నీకన్నా ఎక్కువ బాధపడుతున్నాడు మామ కళ్యాణ్.
అబ్బయ్యా, ఏమైందిరా?
ఎక్కడైనా అబ్బాయా మా నాయన రోజు మందాగేది? నాకు పెగ్గే అబ్బాయా. ఏ అబ్బాయా, ఎన్ని సంవత్సరాలు అవుతుంది అబ్బాయా నువ్వు మా నాయన దగ్గరికి వచ్చి?
సుమారు ఓ పదేండ్లు అవుతుంది బాబు.
అంటే నేను మాట్లాడడం మానేసినప్పటి నుంచి నన్ను అందరూ అడుగుతుంటారు అబ్బాయ, ఎందుకు రాను మీ నాయనతో మాట్లాడట్లేదు అని, అమ్మతో సహా. కానీ ఎవరికి చెప్పాలనిపించలేదు. కానీ ఈరోజు నువ్వు నా ఆయనతో ఎందుకు బాబు నువ్వు మాట్లాడట్లేదు అంటుంటే చెప్పాలనిపిస్తుంది అబ్బాయ. మన దగ్గర అన్నీ ఉన్నప్పుడు చుట్టూ అందరూ ఉంటారు అబ్బాయ, కానీ మా నాయన దగ్గర ఏమీ లేదని తెలిసి పది సంవత్సరాల నుంచి ఆయన్ని కంటికి రెప్పలా కాపాడుకుంటున్నాం. పది సంవత్సరాల ముందు మా నాయనతో నేను ఎలా ఉండేవాడినో తెలుసా అబ్బాయ? అమ్మా, ఇరవై నాలుగు గంటలు మా నాయన చుట్టే తిరిగేవాడిని. ఆయన తినిపిస్తే కానీ తినేవాడిని కాదు, ఆయన పక్కన తప్ప నిద్ర పట్టేది కాదు, ఆయన దువ్వితే కానీ దువ్వించుకునేవాడిని కాదు, ఆఖరికి నిక్కర్లు కూడా ఆయన వేయిస్తే కానీ వేయించుకునేవాడిని కాదు. అంత పిచ్చి అబ్బాయి నాకు మా నాయన అంటే, అంత పిచ్చి. చిన్నప్పుడు అబ్బాయ యా దీపావళి పటాకులు కొనుక్కోవాలి, రెండు వేలు ఇయ్యా అంటే నాలుగు వేలు ఇచ్చేవాడు. ఎందుకే అంటే మీ ఫ్రెండ్స్ కూడా ఉంటారు కదరా, వాళ్ళకి గడిగిపో అనేవాడు. వాళ్ళు పటాకాయలు కాల్చుకుంటూ మీ నాయన ఎంత మంచోడరా, మీ నాయన ఎంత మంచోడరా అంటుంటే ఏదో తెలియని ఫీలింగ్ అబ్బాయ.
పది మందితో ఆయన కూర్చొని అలా నవ్వుతూ మీసం మీద చెయ్యేస్తుంటే రెండు కళ్ళు సరిపోయేటివి కదా ఆయన చూడడానికి. చిన్నప్పుడు నాకు ఇంకా గుర్తబ్బయ్యా, నన్ను స్కూల్లో చేర్పించడానికి ఆయన కారులో తీసుకెళ్తూ ఆయన ముందర సీట్లో కూర్చొని అలా సిగరెట్ తాగుతుంటే వెనకాల నుంచి ఆయన నేను అలా చూస్తున్నప్పుడు ఎలా అనిపించేది తెలుసా అబ్బయ్యా? నమ్మ ఇప్పటికి ఇప్పటికీ ఎంట్రికలు నిల్చుకుంటున్నాయి అబ్బాయి తలుచుకుంటుంటే. అలా చూసే అబ్బాయి ఆయన్ని. ఏమైందో తెలియదు, తాత చచ్చిపోవడం, రోజు రోజుకన్నీ మారిపోవడం, ఆయన మొహంలో నవ్వు పోవడం, ఊరోళ్ళంతా మీ నాయన ఏదో తప్పు చేశాడు, మీ నాయన ఏదో తప్పు చేశాడు. ఊరోళ్ళు పక్కన పెట్టబ్బయ్యా, బంధువులు, ఆఖరికి ఇంట్లో వాళ్ళు కూడా మీ నాయన ఏదో చేశాడురా, మీ నాయన ఏదో చేశాడురా అంటే నాకేం అర్థమయ్యేది కాదు. ఏం తప్పు చేసావు అని ఆయన అడుగుదామంటే అంత వయసు లేదు. రోజు ఇంట్లో గొడవలు, అరుపులు. అందరిలాగా నేను కూడా ఆయనతో మాట్లాడడం మానేశా, ఏదో తప్పు చేశాడు అనుకోను. కొన్ని సంవత్సరాల తర్వాత ఆలోచిస్తే అర్థమైంది అబ్బయ్య, మా నాయన ఏం తప్పు చేశాడు అబ్బయ్య? మా తాత కదా మా నాయన అలా పెంచింది. రాజ్యం లాంటి కళ్యాణ మండపాన్ని ఇరవై నాలుగు గంటలు పట్టించుకున్నాడు కానీ రాజు లాంటి మా నాన్న పనోల మధ్యన వదిలేశాడు అబ్బయ్య. పనోల మధ్యన పెరిగినాడు ఎలా పెరుగుతాడు అబ్బయ్య? పది రూపాయలు ఖర్చు పెట్టడం తెలుస్తుంది కానీ పది రూపాయలు మిగిలించడం ఎలా తెలుస్తుంది? ఇదంతా అర్థమైన తర్వాత ఆయనతో మాట్లాడదామని చాలా ప్రయత్నించిన అబ్బయ్య, నా మీద నాకే సిగ్గేసింది. నేను కూడా ఆయన అలా అర్థం చేసుకున్నానా అని మాట్లాడదామని ప్రయత్నించిన ప్రతి ఒక్కసారి నాకు ఆయన మీద ఉన్న విపరీతమైన ప్రేమో లేక ఆయన మీద ఉన్న గౌరవమో ధైర్యం సరిపోయేది కాదు. చాలా మంచోడు అబ్బాయి మా నాయన. పది మందికి పెట్టినోడు కానీ పది రూపాయలు ఏ రోజు అద్దు రూపాయి కూడా ఎవరి దగ్గర తినలేదబ్బయ్యా. అందుకే అప్పుడే డిసైడ్ అయిపోయినా అబ్బయ్య, డమ్మా మా నాయన్ని నేను చిన్నప్పుడు ఎలా అయితే చూశానో మళ్ళీ అలా చూడాలనుకున్నా అబ్బయ్య. ఒక్కొక్కడు మా నాన్న చూడాలంటే కళ్ళల్లో కళ్ళు పెట్టాలంటే వనకాల కొడుకులకి మా నాన్న చూసే రూపే మారిపోవాలి. అందుకే యుఎస్ వెళ్ళాలి, డబ్బులు సంపాదించాలి అని డిసైడ్ అయిపోయినా అబ్బయ్య. కానీ ఆలోచిస్తే అర్థమైంది, మా నాయన గౌరవం మొత్తం ఈ కళ్యాణ మండపం చుట్టూ ఉంది. అందుకే ఇలా ఫ్రెండ్స్ సహాయంతో కళ్యాణ మండపం చూసుకోవడం, దేవుడు పుణ్యాన తాత ఆశీస్సులతో అంత బాగానే జరుగుతుంది అబ్బాయి. నేను మా నాన్న ఎలా అయితే చూడాలనుకున్నాను దగ్గరలో అలా చూస్తా. అందరూ అనుకున్నట్టు నేను ఈ కళ్యాణ మండపం చూసుకునేది తాత కోసమో అమ్మ కోసమో కాదబ్బాయి. మా నాన్న కోసం అబ్బాయి. ఆయన అలా ఉండాలి. ఆయన ఎవరో మాట అనద్దు.
నన్ను కన్న నువ్వు ఎప్పుడూ నన్ను అర్థం చేసుకోలేదు, నన్ను కట్టుకున్నది అర్థం చేసుకోలేదు. కానీ నాకు పుట్టిన నా కొడుకు, నా కళ్యాణ్ నన్ను అర్థం చేసుకున్నాడు. ఏడున్నాడు రావాడు.